ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన వల్ల కర్నూలు జిల్లాకు ఎలాంటి ఉపయోగం లేదని జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు. సీఎం chandrababu మోడీని పొగడమే పనిగా పెట్టుకున్నారని విమర్శించారు. పూర్వం రాజులను పొగడ్డానికి బండ్రోతులను పెట్టుకునేవారని, ఇప్పుడు వీరి పరిస్థితి అదే విధంగా ఉందని ఘాటు విమర్శలు చేశారు. కర్నూలు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల ఊస ఎత్తలేదని మండిపడ్డారు. ఏదో రెండు ప్రాజెక్టులు తీసుకొచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తున్నామని డబ్బా కొట్టుకోవడం తప్ప రైతులకు ఒరిగిందేమీ లేదన్నారు.
ప్రధానమంత్రి గారు కర్నూలు జిల్లాకు విచ్చేయడం జరిగింది. శ్రీశైలంలో దర్శనం చేసుకున్నాడు. కర్నూలు జిల్లాలో మీటింగ్ పెట్టి ప్రజలను ఉద్దేశించి మాట్లాడినాడు. చాలా సంతోషం. కానీ మన రాష్ట్ర మంత్రులు పది మంది కర్నూలులో, దాదాపు ఐదారు మంది మంత్రులు శ్రీశైలంలో, నలభై ఒక్క మంది ఐపీఎస్ ఆఫీసర్లు, దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది ఐఏఎస్ ఆఫీసర్లు, అన్ని డిపార్ట్మెంట్ల హెడ్లు, ఎమ్మెల్యేలు, దాదాపుగా పది పదకొండు వేల మంది శ్రీశైలం కర్నూలు కలిపితే కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, డిఎస్పీలు, సిఐలు, ఇంతమంది మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి కర్నూలు జిల్లాలో ఇక్కడ పరిపాలన అంతా స్తంభింపజేసినారు. అంతా బాగానే ఉంది. మొత్తం మీద ప్రధానమంత్రి గారు వచ్చినారు, పోయినారు. కానీ ప్రధానమంత్రి గారు ఏ రాష్ట్రానికైనా వచ్చినప్పుడు, ఒక పబ్లిక్ మీటింగ్ ఉన్నప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైనా ప్రధానమంత్రి గారి దృష్టికి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఏముండాయి, లేకుంటే ఇక్కడ కావాల్సిన అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి సహకారం ఏంటి, కేంద్ర ప్రభుత్వాన్ని ఇమ్మీడియట్గా ఇన్సెంటివ్గా రావాల్సినవి రావాలి, ఇవి ఇవ్వండి అని అడగలేరా? అడిగే ధైర్యం లేకనా? ఒకరేమో chandrababu నాయుడు గారేమో ప్రధానమంత్రి గారిని పొగడ్డమే పని పెట్టుకున్నారు. కనీసం రాష్ట్రానికి ఇది కావాలి అని అడగలేదు. అంటే మామూలుగా ఇంతకుముందు రాజుల కాలంలో పొగడ్డానికి భట్రాజులను పెట్టుకునేవాళ్ళు. భట్రాజుల స్థాయిలో chandrababu నాయుడు గారు పొగడ్డం తప్ప ఇంకేం చేయలేదు. pawankalyan గారు వచ్చినారు. ఈ కూటమి ప్రభుత్వం పదహైదు సంవత్సరాలు కలిసే ఉండాలి, ఎవరికి ఎన్ని కష్టాలు పడినా ఎన్ని అవమానాలు జరిగినా మనం కలిసి ఉండాలి అంటే వాళ్ళకు ఊడిగం చేయాలి మనం అందరం అని వాళ్ళ వాళ్ళకు సంకే సంకేతం ఇచ్చినారు.
ఈరోజు కర్నూలు జిల్లాకు తర్వాత వెనుకబడినటువంటి రాయలసీమకు కనీసం ఒకటి అడగాలని అనిపించలేదా? అయ్యా, కర్నూలు జిల్లాలో ఒక నంద్యాల టు బ్రిడ్జి ఒక హైదరాబాద్కు రోడ్డు వేస్తున్నారు, కల్వకుర్తి రోడ్డు. దాంట్లో కృష్ణానది మీద తీగల బ్రిడ్జి కడతామని చెప్పారు. తీగల బ్రిడ్జి కాదు మాకు కావాల్సింది, బ్రిడ్జి కమ్ బ్యారేజీ కట్టండి. అట్లా కడితే కనుక మా దగ్గర వాటర్ కొంత స్టోరేజ్ అయితే సముద్రంలోకి పోయేటువంటి వాటర్ను కొంత వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తీగల బ్రిడ్జి వద్దు, బ్రిడ్జి కమ్ బ్యారేజ్ కట్టాలని ఎప్పటి నుంచో అడుగుతుంటే అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉన్నారు, కర్నూలు జిల్లా మంత్రి ఉన్నారు, ఉమ్మడి జిల్లాల మంత్రులు ఉన్నారు. కనీసం అదన్నా అడగాలనిపించలేదా ముఖ్యమంత్రి గారికి? అదే కాకుండా కర్నూలు జిల్లాలో గుండ్రేవుల ప్రాజెక్ట్ అనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటిది. తెలంగాణ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారి శిష్యుడే. ఇద్దరు ఒక క్రిమినల్ కేసులో ఇద్దరు ముద్దాయిలే. ఆయన ఎట్లయినా ఒప్పించుకోగలుగుతాడు. కనీసం నీ దగ్గర డబ్బులు లేవంటే మెడికల్ కాలేజీలో పెట్టడానికే డబ్బులు లేవంటున్నావు, గుండ్రేవుల కాంచి తేవాలంటావు. కాబట్టి కేంద్ర ప్రధానమంత్రి గారు వచ్చినారు కదా, అడగచ్చు, గుండ్రేవులకు నిధులు ఇవ్వండి మేము కట్టుకుంటాము, తెలంగాణకు మాకు ఇద్దరికి ఉపయోగపడుతుందని అడగచ్చు. కడప స్టీల్ ప్రాజెక్ట్ ప్లాంట్ ఉంది, రా అక్కడ విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ ఎంత సెంటిమెంటో అక్కడ అది వచ్చిన తర్వాత ఆ ప్రాంతం ఎంత డెవలప్ అయింది. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వస్తే అటు కర్నూలు, కడప, అనంతపూర్ జిల్లాలు మూడింటికి, చిత్తూరు నాలుగు జిల్లాలకు అది వరే వరప్రధాని అవుతుంది. అది వచ్చిందంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ కర్ణ కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వండి మీరు అని అడగలల్లా, అది కూడా అడగలేకున్నారు. మీరు కేబుల్ బ్రిడ్జ్ తర్వాత శ్రీశైలం ప్రధానమంత్రి గారు పోయినారు. ప్రధానమంత్రి గారు శ్రీశైలం పోయినప్పుడు శ్రీశైలంలో ఎప్పటి నుంచో ఉండే సమస్య ఉంది ఒకటి. మీరు ఎన్డీఏలో ఉండారు, అంత పొగిడినటువంటి మీరు కనీసము శ్రీశైలం కన్నా ఏమన్నా అడిగినారా?
ఇంత పొగుడుతా వచ్చినారు. కర్నూలు జిల్లా వచ్చిన ప్రధానమంత్రిని భట్రాజుల లెవెల్లో పొగిడినారు. కనీసము శ్రీశైలంలో పూజ చేసుకున్నాడు, భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. శ్రీశైలానికి ఐదు వేల ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ను టెంపుల్కి ఇవ్వండి, మాకాడ ఏదైనా సత్రాలు కట్టుకోవడానికి మిగతా డెవలప్మెంట్కు ఈ ఫారెస్ట్ వాళ్ళ అబ్జెక్షన్లు ఎక్కువైనాయి కాబట్టి మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. అది ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది, అది లేదు. కనీసం శ్రీశైలం డెవలప్మెంట్కి ఒక వెయ్యి కోట్ల అడగండి, అది అడగరు. అయ్యా ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు పొగడ్డం కాదు, మన రాష్ట్ర సమస్యలు ఏముండా ఏం అడగాలనేది చూసుకోవాలి. కేబుల్ బ్రిడ్జి కమ్ బ్యారేజ్ అడగ అడుగుతారనుకుంటే అది అడగలేదు. తర్వాత గుండ్రేవుల రిజర్వాయర్కు ఫండ్స్ అడుగుతారనుకుంటే అది అడగలేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడతారంటే అది మాట్లాడలేదు. శ్రీశైలం కావాల్సినటువంటి ఫారెస్ట్ ల్యాండ్ కానీ, లేదంటే శ్రీశైలం ఫారెస్ట్ ల్యాండ్తో పాటు డెవలప్మెంట్కు ఒక వెయ్యి కోట్లన్నా ఇప్పించుకుంటారనుకుంటే అది లేదు. వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన నిధులు కూడా అడగలేదు.